పనికి వెళ్లలేదనే కోపంతో భర్తను టార్చ్ లైట్తో కొట్టి చంపేసింది ఒక భార్య. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం వీరప్ప చెరువులో ఈ దారుణ ఘటన జరిగింది. వెంకటనారాయణ అనేటువంటి వ్యక్తి మొదటి భార్య చనిపోవడంతో రెండో పెళ్లి చేసుకున్నాడు. వారం క్రితం గల్ఫ్ నుంచి వచ్చాడు. అయితే పనికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటున్నాడంటూ భర్తతో గొడవ పెట్టుకుంది భార్య. ఈ గొడవలో ఇంట్లో ఉన్న టార్చ్ లైట్ తీసుకుని భర్తపై దాడి చేసింది. తీవ్రంగా గాయపడ్డ వెంకటనారాయణ అక్కడికక్కడే చనిపోయాడు. కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పెనుగొండ పోలీసులు.
వెంకటనారాయణ అనే వ్యక్తిని ఆమె యొక్క భార్య బేబీ సరోజిని ఎలియాస్ అనంతలక్ష్మి అనే ఆవిడ ఇద్దరు భార్యాభర్తల తగువులో అతన్ని చంపాలనే ఉద్దేశంతో టార్చ్ లైట్లతో దాడి చేయగా అతను చనిపోవడం జరిగింది. దీని మీద మాకు ఫిర్యాదు అందింది. ఫిర్యాదు ఆధారంగా ఈ ప్రదేశంలోకి వచ్చి నేరస్థలాన్ని పరిశీలించగా ఎవరైతే చనిపోయినటువంటి కౌరు వెంకటనారాయణ ఉన్నారో ఆయన కింద పడి ఉన్నాడు రక్తం మడుగులో. దానికి టార్చ్ లైట్ పెట్టి కొట్టారని చెప్పి అందరూ చూసిన వారు వారి అబ్బాయి.